ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, అవతారం యొక్క పదునారు కళలు ఏవి? దీనికి ఎవరూ సరైన వివరణ ఇవ్వలేదు. సాయి, మనిషికి అవతారమునకు మధ్య ఉన్న తేడా ఇది. మానవుడు పదునైదు అంశములను అనుభవించును, కానీ వాటిపై అతనికి ఆధిపత్యం లేదు. వాటి ద్వా వాటితే వాటిపై మానవుని ఆధిపత్యము పెరుగుతున్న కొలది అతడు పదునారవ అంశమునకు సన్నిహితుడగును. పదునారవ అంశమే సర్వగుణుడైనటువంటి పరమాత్మ. కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, పంచభూతములు కలిసి పదునైదు అంశములగును. ఇక పదునారవ అంశము సర్వజ్ఞుడైనటువంటి పరమాత్మ. హిస్లాప్, మీరు ప్రశాంతి నిలయం నుండి బృందావనం నుండి వెడలిపోయినప్పుడు మీ కారు ముందు కొబ్బరికాయలు పగలగొట్టుదురు. దాని అంతరార్థం ఏమిటి? సాయి, కొబ్బరికాయలోని నీటిని ప్రాపంచిక వాంఛతో పోల్చవచ్చును. కాయలో ఈ నీరు ఉన్నంత వరకు, కొబ్బరి పెంకును అంటిపెట్టుకుని ఉన్నంత వరకు కాయను నాటిన మళ్ళీ మొలకెత్తును. కాయను నాటకుండా ఉంచినా కొంతకాలం అందులో నీరు ఎగిరిపోవును, కొబ్బరి పెంకు నుండి విడిపడను. అటువంటి కాయను నాటినా మొలకెత్తదు. కొబ్బరికాయకు ఉన్న మూడు నేత్రములు దాన్ని ఎంచుకున్నట్టుకు కారణము. రెండు నేత్రములను భౌతిక నేత్రములతో పోల్చవచ్చును. మూడవది జ్ఞాననేత్రము. కాయన పగలగొట్టుట అనగా ముకుళించిన హృదయమును ఛేదించి అంతర్భాగమును భగవంతుని అర్పించుట. అదే సంపూర్ణ సమర్పణ. అనగా భగవంతుని ముందు ఏది మరుగుపరచబట్టలేదు. ఒక పర్యాయము పగలగొట్టబడిన కొబ్బరికాయ ఇక ఎన్నటికీ మొలకెత్తదు. సాయిరామ్. స్వామి సూక్తి ఒకటి తెలుసుకుందాం. చిత్తమనెడు వేరు శిథిలమైనప్పుడు, చిత్తమనెడు వేరు శిథిలమైనప్పుడు ప్రకృతి అనెడు చెట్టు పడును. పిదప కోర్కెలనెడు పెద్ద కొమ్మలు ఎండును. పిదప కోర్కెలనెడు పెద్ద కొమ్మలు ఎండును. ఉన్న మాట తెలుపుచున్న మాట, ఉన్న మాట తెలుపుచున్న మాట. శ్రీ సత్యసాయి సాయిరామ్.